45 డిమాండ్లకు ఓకే. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు. ఆర్థిక భారం లేనివి ముందుగా అమలు చేయాలని యోచన. మిగతా 12 డిమాండ్లు దశల వారీగా అమలు. త్వరలోనే సీఎంకు కమిటీ నివేదిక. సర్కార్ ముందు ఉద్యోగుల జేఏసీ ఉంచిన 55 డిమాండ్లలో ఆర్థిక భారం లేని 45 డిమాండ్లను తొలుత అమలు చేయనున్నట్టు తెలిసింది. ఆర్థిక భారం పడే 12 డిమాండ్లను మాత్రం దశల వారీగా అమలు చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. సీనియర్ ఐఏఎస్ నవీన్ మిత్తల్ ఆధ్వర్యంలో ఏర్పాటైన త్రిసభ్య కమిటీ ఉద్యోగుల డిమాండ్లను 2 కేటగిరీలుగా విభజించింది. ఆర్థిక భారం లేనివి, ఆర్థిక భారం పడే డిమాండ్లను వేరువేరుగా చేసింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి నివేదిక రెడీ చేస్తున్నది. త్వరలోనే ఆ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేయనున్నట్టు తెలిసింది. 45 డిమాండ్లకు ఓకేనట. అంటే ఇలా ఈ 45 డిమాండ్లో ఎక్కువ ఖర్చు ఎక్కువగా అయ్యే డిమాండ్లు కొన్ని ఉంటాయి కదా, బడ్జెట్ను ఎక్కువగా కేటాయించే కొన్ని డిమాండ్లు ఉంటాయి. ఆ డిమాండ్లను కొంత పక్కన పెట్టి చిన్న చిన్న డిమాండ్లు, వాళ్ళ కోరికలేంది ప్రస్తుతానికి తాత్కాలికంగా వాళ్ళను శాంతింపజేయడానికి ఉండేటి కొన్నిటిని ముందర పెట్టుకున్నారట. అందుకే 2 విభాగాలుగా చేసిండ్రట. ఇక ఇది నిజానికి revanth reddy గారు గట్టిగుడే ఒక విషయంలో. కేసీఆర్ ఏమో తనకు చెడ్డ పేరు వచ్చేంత వరకు ఆ ఉద్యోగస్తులు నిరసన తెలిపిన ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు అందరూ నిరసన ధర్నాలు చేసిన ఆ విపరీతమైన వ్యతిరేకత పెరుగుతున్నా కూడా ఒక ముండోరిలాగా ప్రవర్తించేది. సింపుల్గా revanth reddy ఏం చేసింది తెలుసా? పైసలు లేవు, మీరు పోతే పోర్రి, పైసలు అయితే లేవు, పోయి ప్రజల దగ్గర చెప్పాలా, పైసలు లేకపోయినా గాడి కొడుకులు ఎక్కువ అడుగుతాను అని చెప్పాలా అన్నాడు. అంతే, దెబ్బకు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చింది ఉద్యోగస్తులే. ఒరి నాయన, నువ్వు కేసీఆర్ కంటే మొండి మొగలు ఎక్కున్నావు, ఆయన ఏమో పట్టించుకోకుండా నా అంతటి లీడర్ ఉన్నారా మీ సంగతి చూస్తా అని కొరడ దెబ్బలు కొట్టి మాకు నొప్పి పుట్టిస్తే, నువ్వు సింపుల్గా రార్రి ప్రజల దగ్గరికి, నేను మీటింగ్ పెడతా, పైగా బడ్జెట్ గింతే ఉన్నది, మీకు ఇయ్యాలా ప్రజలారా లేకపోతే వీళ్ళకి ఇయ్యాలా అడుగుదాం వాళ్ళ ముందరికి రార్రి అని ఇక్కడ ఉద్యోగస్తులను దొంగలని చేసిండు revanth reddy గారు. చాలా తెలివైన పని ఇది. చూడు, ఆయన మీద ఉద్యోగస్తుల నుండి వ్యతిరేకత రాలే, ప్రజల నుండి వ్యతిరేకత రాలే. ప్రజలు ఏం చేసినా అవును కదా, ఇప్పుడే అసలు ఇప్పుడు రైతులకేం కోపం వస్తుంది, మాకు రైతు భరోసా పడలేదని మేమేడతా అంటే, మా పొలాలు ఎండిపోతున్నాయని మేమేడతా అంటే, గాడిదుల్లారా మీకు ఒక్కొక్కటి 50,000 60,000 1,00,000 రూపాయల జీతాలు ఉన్నోళ్ళు మీరు ఇప్పుడు పోతారా సమ్మెకు అన్నట్టు ఈ సామాన్య ప్రజల నుండే ఉద్యోగస్తుల మీద కోపం స్టడీ చేసిండు. ఉద్యోగస్తులను దొంగలను నిలబెట్టిండే revanth reddy. నిజంగా మరి ఈ స్ట్రాటజీ మాత్రం సూపర్. సింపుల్, ఏం లేదు, ఖజానా ఖాళీ అయింది, డబ్బులు లేవు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, నేను ప్రజలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఈ స్ట్రాటజీతో కొట్టుకొచ్చిండు.
ఇలా సక్సెస్ అయినవా revanth reddy? నిజంగా భలే వర్కౌట్ అయింది నీకు ఇక్కడ. వీళ్ళు ధర్నాకు పోలే, నిరసనలకు పోలే, ఆగిపోయిన్లు చర్చల పేరుతోటి. ఇప్పుడు నువ్వు ఒక సంవత్సరం కాలయాపన చేస్తావు. ఇది ఈ 12 ఏదైతే 45 డిమాండ్లు ఉన్నాయో, ఈ 45 డిమాండ్లో ఆర్థిక భారం పడే 12 డిమాండ్లు ఉన్నాయి. వాటిని శాశ్వతంగా పక్కన పెడతావా దిగిపోయేదాకా, లేకపోతే సంవత్సరం పాటు దాన్ని ముట్టుకోకుండా పక్కన పెడతావా అనేది నీ వ్యూహం. ఇక మిగిలిన చిన్న చిన్న డిమాండ్లను ఇచ్చి పూర్తిగా వాళ్ళని వాడుకునే పని చేస్తావు. భలే సక్సెస్ అయినావు revanth reddy గారి ఈ విషయంలో. ఎవరు ఇచ్చిండో కానీ నీకు ఆ ఆలోచన ముందు దీనంగా ప్రవర్తించండు. బడ్జెట్ లేదు, అప్పులు ఇస్తలేరు అని చెప్పేసి.